హలో, ಎಲ್ಲರೂ ಚೆನ್ನಾಗಿದೆಯా? అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కన్నడ వాళ్ళు కనుక ఈ వీడియో చూస్తే ప్లీజ్, అదొక్క వర్డ్ మాత్రమే నాకు తెలుసు, తర్వాత మిగతాది మీరే ట్రాన్స్లేట్ చేసుకోవాలి. నేను ఇక్కడ కర్ణాటక రాష్ట్రంలోని రాయచూర్ జిల్లాలో ఉన్నటువంటి నందీశ్వర టెంపుల్కి వచ్చానండి. ఇక్కడ మావిన్ కెరువు నది ఒడ్డున ఉన్నటువంటి నందీశ్వర టెంపుల్ అనమాట. సో అక్కడికి నేను వచ్చినాను. మ్, చాలా బాగుంటుందండి టెంపుల్ అయితే, చాలా బాగుంటుంది. నేను వచ్చి ఎప్పుడంటే దగ్గర దగ్గరగా ఒక పద్నాలుగేళ్ళు అట్లా అయిందండి. పదమూడు పద్నాలుగేళ్ళ కిందట వచ్చిన నేను. తర్వాత ఇన్నేళ్ళ తర్వాత నేను మళ్ళీ రావడం అనమాట. సో I'm so excited, చాలా సంతోషంగా అనిపిస్తుంది. అప్పుడు ఆ టైంలో మనకు ఫోన్స్ లేవు కాబట్టి ఆ, చేయలేకపోయినాను వీడియో. కానీ ఇప్పుడు భగవంతుని అంటే ఎప్పుడంటే అప్పుడు చూసుకోవడానికి అని చెప్పేసి ఇప్పుడు మంచి వీడియో తీసుకొని ఆ భ- భగవంతుని ఎప్పుడంటే అప్పుడు మనకు చూసుకోవచ్చు అన్నట్టుగా నేను తీసుకుని పెట్టుకున్నాను అనమాట. సో మరి ఇక్కడ మీకు చూపిస్తానండి నది. చూసారా? మావిన్ కెరువు, సారీ నది కాదండి, చెరువు. చెరువు మావిన్ కెరువు అంట దీన్ని కన్నడలో. మావిన్ కెరువు, కెరువు అంటే చెరువు అని అర్థము. సో ఇక్కడ టెంపుల్ చూస్తున్నారా? టెంపుల్ ఆవరణ కూడా చాలా బాగుందండి, ప్రశాంతంగా ఉంది. టెంపుల్ ఆవరణ కూడా చాలా ప్రశాంతంగా ఉంది. అన్ని దేవుళ్ళు ఉన్నారు, ఒక్క దేవుడని కాదు, ప్రతి దేవుడు ప్రతి దేవత అన్నమాట. ఇక ఏ- ఏ దేవత కావాలన్నా ఏ దేవుడు కావాలన్నా మనం ఇక్కడికి వచ్చి మొక్కుకోవచ్చు అన్నట్టుగా ప్రతిది అనమాట. చాలా పెద్ద ఆవరణలో మంచి చెట్లతోటి పచ్చగా మంచి వాతావరణంలో ఉందన్నమాట. సో చూసారు కదా, ఆ, దీని యొక్క లాంగ్ వీడియో నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను. తర్వాత దీని గురించి మొత్తం డీటెయిల్స్ కూడా నేను చెప్పాను, చెప్తాను, సారీ చెప్తాను. ఎందుకంటే ఇప్పుడే తీసిన షార్ట్ షార్ట్ తీసి నేను అప్లోడ్ చేసిన చేసే లోపల ఇది ఆల్రెడీ లాంగ్ వీడియో కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది. So keep watching my videos, ఓకేనా? ప్లీజ్ షేర్, కామెంట్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? సబ్స్క్రైబ్ కూడా చేసుకొని మరి చూడండి.